ధర్మరాజు ఆ జరాసంధుడికి అంత క్రూర స్వభావము, జయించటానికి సాధ్యం కాని అంత భుజబల పరాక్రమము ఎలా వచ్చాయో, అతని పుట్టుక ఎలాంటిదో చెప్పమని శ్రీకృష్ణుడిని అడుగుతాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. జరాసంధుని పుట్టుక గురించి అడిగిన ధర్మరాజుతో శ్రీకృష్ణుడు అన్నాడు, మహాసమర్థుడైన మగధరాజు బృహద్రథుడు అక్రమ మార్గాలను అనుసరించకుండా 3 అక్షౌహిణుల సైన్యంతో శత్రురాజుల్ని ఓడించాడు. కాశీరాజు పుత్రికలైన అందమైన కవల పిల్లల్ని వివాహమాడాడు. సంతాన కాంక్షతో దేవ బ్రాహ్మణం ముని పూజలు చేశాడు. శాస్త్ర నియమానుసారము పుత్రకామేష్టి యాగాలు, చాలా పుణ్యకార్యాలు చేశాడు. అయినా పుత్రులను పొందలేక జీవితంలో విసిగిపోయాడు. పుత్రులు లేని సంపదలు ఎందుకని నిరాశ చెంది భార్యలిద్దరితో కలిసి బృహద్రథుడు అడవికి వెళ్ళాడు. అడవి మధ్య నిరంతరం నిష్ఠతో, అంతులేని ముక్తి కాంక్షతో, మండుతున్న అగ్నిలా మహా తేజస్సుతో ఒక లేత మామిడి చెట్టు కింద ఎడతెగని తపస్సు చేస్తున్న గౌతముని కుమారుడైన చండకౌశిక మహర్షిని చూశాడు. మునిశ్రేష్ఠుడైన చండకౌశిక మహర్షిని నియమనిష్టలతో ఎనలేని భక్తితో బృహద్రథ మహారాజు సేవించాడు. బృహద్రథుడి సేవలకు మెచ్చి చండకౌశికుడు నీకేం కావాలో కోరుకోమన్నాడు. మునిశ్రేష్ఠ, నాకు అంతులేని సుఖ సంపదలు ఉన్నాయి, కానీ అందుకు తగ్గట్లు సంతానం లేదు. అందుచేత ఆ భోగభాగ్యాలన్నింటినీ వదిలి నిశ్చింతగా స్థిరబుద్ధితో తపస్సు చేయాలని వచ్చాను. మీ అనుగ్రహం చేత నాకు పుత్రోదయం అయితే నా కోరిక తీరుతుంది అని బృహద్రథ మహారాజు అనగానే దయతో ఆ మునిశ్రేష్ఠుడైన చండకౌశికుడు ధ్యానంలో కళ్ళు మూసుకుని ఉండగా ఒక మామిడి పండు ఆ చెట్టు మీద నుండి చండకౌశిక మహర్షి యొక్క తొడ మీద పడింది. కానీ అది గాలికి రాలి పడలేదు. చిలుక ముక్కుతో దాన్ని తుంచి వెయ్యలేదు. దానంతట అదే పడింది. చండకౌశికుడు ఆ పండు తీసుకొని మంత్రించి బృహద్రథ మహారాజుకు ఇచ్చాడు. దీనివల్ల నీకొక కొడుకు జన్మిస్తాడని చెప్పాడు. బృహద్రథుని కోరిక తీరింది. ఆయన తన రాజధానికి తిరిగి వచ్చాడు. ఆ పండును భార్యలిద్దరికీ సమానంగా పంచి ఇచ్చాడు. ఆ పండు తిన్న భార్యలిద్దరూ గర్భవతులయ్యారు. 10 నెలల తర్వాత ఒకనాటి రాత్రి ఆ ఇద్దరికి ఒక కన్ను, ఒక చెవి, ఒక చెంప, ఒక భుజము, ఒక చెయ్యి, ఒక పక్క భాగం, ఒక కాలు ఉన్న మానవ శరీరపు సగభాగం ముక్కలు ఆశ్చర్యకరంగా ఆ ఇద్దరికి జన్మించాయి. ఆ మానవాకారపు ముక్కలను చూసి బృహద్రథుని భార్యలిద్దరూ భయపడ్డారు. ఈ ముక్కలుగా పుట్టినవాణ్ణి పుత్రుడని మహారాజుకు ఎలా చూపించాలి అని సిగ్గుపడ్డారు. ఈ ముక్కల్ని ఎవరికీ తెలియకుండా బయట పారేసి రండని బృహద్రథుని భార్యలు పనికత్తెల్ని పంపారు. పనికత్తెలు ఆ 2 ముక్కల్ని తీసుకొని పోయి రాజభవనం వెలుపల వాకిలి సమీపంలో 4 దారులు కలిసే చోట ఒకవైపు వేసి వచ్చారు. అక్కడ ఉండే జర అనే రాక్షసి ఆ ముక్కలను చూసి బలి ఇచ్చిన ప్రాణి శరీరపు ముక్కలని అనుకొని పరుగెత్తి వచ్చింది.
ఎత్తుకొని వెళ్ళటానికి అనుకూలంగా కదులుతున్న ఆ రెండు ముక్కల్ని కలిపి గట్టిగా పట్టుకుంది. అవి ఒకదానితో ఒకటి చక్కగా అతుక్కొని రెండూ కలిసి ఒక వ్యక్తిగా రూపొందాయి. రాక్షసి ఎత్తుకోవడానికి బరువైన వజ్రం లాంటి కఠినమైన శరీరంతో ఉన్న ఆ బాలుడు పెద్ద శబ్దంతో ఏడ్చాడు. ఆ ఏడ్పు విన్న జరకు అతన్ని ఎత్తుకొని పోవటానికి చేతులాడలేదు. ఆ బాలుడి ఏడ్పు శబ్దం విని అంతఃపురంలో ఉండే వృద్ధ స్త్రీలందరూ పరిగెత్తుకుని వచ్చారు. మహా ఆనందంతో ఆ బాలుడిని ఎత్తుకున్నారు. బృహద్రథుడు కూడా అక్కడికి వచ్చాడు.
ఎంతో కాంతితో ప్రకాశిస్తూ రాగివలె ఎర్రగా ఉండే లేత పిడికిల్ని తన పద్మం వంటి ముఖంపై పెట్టుకొని దిక్కులు పిక్కటిల్లేటట్లు ఏడుస్తున్న తన పుత్రుని చూసి మహానందభరితుడయ్యాడు.
ఈ రాక్షసుకి కోరుకున్న రూపాన్ని ధరించే శక్తి ఉంది కాబట్టి అప్పుడు మానవకాంతి రూపం ధరించి ఆ మగధరాజైన బృహద్రథునితో అంది, నేను జర అనే రాక్షసిని. ఈ నగరం యొక్క నాలుగు మార్గాల కూడలి నా నివాస స్థలం. సర్వదా నీకు ఇష్టమైనది చెయ్యాలని నా కోరిక. ఆ అవకాశం ఈరోజు లభించింది.
నీ భార్యలిద్దరికీ పుట్టిన ఈ మానవదేహపు ముక్కలు రెండింటినీ నీ పనికత్తెలు తెచ్చి ఈ నాలుగు తోవల కూడల్లో పారేసి వెళ్ళారు. నేను ఆ ముక్కలను కలిపి పట్టుకోగా వజ్రంలా కఠినమైన దేహంతో ఈ బాలుడు రూపొందాడు. ఎత్తుకోవడానికి సాధ్యం కాని వాడయ్యాడు. ఈ బాలుని ప్రేమతో నువ్వు స్వీకరించు అని రాక్షసి అనగానే బృహద్రథుడు సంతోషంతో అన్నాడు, పూర్వం చండకౌశిక మహర్షిని పూజిస్తే ఈ పుత్రుణ్ణి ఇచ్చాడు. ఇప్పుడు ప్రేమతో నువ్వు ఇచ్చావు. నువ్వు రాక్షసువా? నా వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిన పుణ్యదేవతవు అని బృహద్రథుడు ఆ జరను ఎంతో అభిమానంతో పూజించాడు. జరచేత ఒకటిగా కలపడ్డాడు కాబట్టి జరాసంధుడని పేరు పెట్టాడు. నగరాన్ని శోభాయమానంగా అలంకరించాడు. ఆ రాక్షసికి ప్రతి సంవత్సరము పండుగ జరిపిస్తూ పుత్రుణ్ణి ఎంతో ప్రేమతో పెంచుతున్నాడు. ఆ జరాసంధుడు తనకు ఇష్టమైన పద్ధతుల్లో లోకానికి సహింపశక్యం కాని పరాక్రమం కలవాడయ్యాడు. అధికమైన ఉత్సాహంతో అభివృద్ధి చెందాడు. ఇలా జరాసంధుడు వృద్ధి పొందుతూ ఉండగా కొంతకాలం తర్వాత ఒకరోజు చండకౌశికుడు వచ్చాడు. బృహద్రథుడు మహానంద భరితుడై పుత్రునితో, భార్యలతో, మిత్రులతో, మంత్రులతో, సేవకులతో ఎదురేగి నమస్కరించాడు. తీసుకొచ్చి కాళ్ళు కడిగి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించాడు. తన రాజ్యంతో కూడా సర్వస్వాన్ని అర్పించి ఆయన అనుగ్రహం చేత జన్మించిన తన కుమారుణ్ణి చూపించాడు. ఆ మహాముని కూడా జరాసంధుడిని చూసి చాలా సంతోషించి అన్నాడు, బృహద్రథ మహారాజా, జర అనే రాక్షసి నీకు చాలా మేలు చేసింది. ఈ విషయం యోగ దృష్టితో తెలుసుకున్నాను. నీ కొడుకు కుమారస్వామి అంతటి శక్తి సంపన్నుడవుతాడు. త్రిపురాంతకుడు మృత్యుంజయుడు అయిన పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. శత్రువీరులు ఎంత బలవంతులైనప్పటికీ ఇతన్ని ఎదుర్కొంటే నిప్పు మీద పడ్డ ఎలుకల్లా మాడిపోతారు.
గరుత్మంతుణ్ణి మిగిలిన పక్షులు అనుసరించలేనట్లే ఇతని పరాక్రమానికి ఇతరులెవ్వరూ సరితూగలేరు. కాంతిమంతులలో సూర్యుల్లా, మహారాజుల్లో ఇతడు ప్రకాశిస్తాడు. నదీ ప్రవాహ వేగాలు పర్వతాలను ఎలా పెకిలించలేవో దివ్యాస్త్రాలు అలా ఇతని దేహాన్ని చీల్చలేవు. సముద్రం మహానదులను ఎలా తనలో చేర్చుకుంటుందో పరరాజుల సంపదల్ని ఇతడు అలాగే చేజిక్కించుకుంటాడు అని చండకౌశికుడు జరాసంధుని సామర్థ్యం గురించి చెప్పి వెళ్ళాడు. ధర్మరాజా, యవ్వనవంతుడు, సాటిలేని వీరుడు అయిన తన కొడుకు జరాసంధుడికి రాజ్య పట్టాభిషేకం చేసి రాజ్యభారం అతనికి అప్పగించి భార్యలతో కలిసి బృహద్రథుడు తపోవనానికి వెళ్ళాడు. ఆ జరాసంధుడు ఆయుధాల చేత చావులేని వారైన హంసడిబకులను తనకు తోడు చేసుకుని ఓటమి లేని పరాక్రమంతో ఇతర రాజ్యాల రాజులను ఓడించుతూ ఉండగా మగధరాజైన జరాసంధుడు ఇప్పుడు హంసడబకులు మరణించడం చేత ఉత్తరాయణం దక్షిణాయనం లేని సూర్యుడిలాగా రెండు రెక్కలు తెగిన గరుడునిలా గర్వాన్ని కోల్పోయి తన వినాశకాలాన్ని గూర్చిన అనుమానంతో మనస్సు రాయి చేసుకుని ఉన్నాడు. భయంకరమైన బాహుబల సంపన్నుడైన ఆ జరాసంధుడిని ఆయుధ యుద్ధంలో జయించడానికి భూమి మీద ఎవరితరమూ కాదు. పరమేశ్వరుడు ప్రేమతో అతనికి ఆ వరం ఇచ్చాడు. కాబట్టి అతి భయంకరమైన మల్ల యుద్ధంలో వినయపరుడైన భీముడే తన బాహుబలం ప్రకటితమయ్యేటట్లు జరాసంధుడిని ఓడిస్తాడు అని చెప్పి, ధర్మరాజా, అర్జునుడి రక్షాబలం, భీముడి భుజబలం, నా నీతి బలం నీకుండగా అసాధ్యమేముంది? ఆలస్యం చేయకుండా నేను, భీముడు, అర్జునుడు ముగ్గురం వెళ్ళి నీతి, బలము, గర్వం ప్రకాశించే విధంగా బలమైన శత్రువైన ఆ జరాసంధుడిని ఎదుర్కొని యుద్ధంలో తప్పక జయిస్తాము. నా మీద నీకు నమ్మకం ఉంటే అజేయులైన నీ తమ్ముళ్ళు భీమార్జునుల్ని నాకు అప్పగించు అన్నాడు శ్రీకృష్ణుడు. అలా అడిగిన శ్రీకృష్ణుని విజయశోభతో ప్రకాశిస్తున్న భీమార్జునుల ముఖాలను చూసి ధర్మరాజు అంతరంగంలో సంతోషించి ఇలా అన్నాడు. శ్రీకృష్ణ, నువ్వు ప్రేమగా, హితంగా సత్యం పలికేవాడివి, శత్రు భయంకరుడివి. నీ ఆజ్ఞను ఆశ్రయించి ఉండే మాకు బలవంతులైన శత్రువులను జయించడం ఒక విశేషమా? ఇక జరాసంధుడి చేత బాధితులు, బంధితులు అయిన రాజులందరికీ ఆ బాధల నుండి, బంధాల నుండి విముక్తి కలిగినట్లే, నీ నిర్మల కీర్తి ప్రకాశించేటట్లు రాజసూయ యజ్ఞం కూడా జరిగినట్లే. శ్రీకృష్ణ, నువ్వు భూమిని ధరించిన వాడివి, సర్వగుణాలకు స్థానమైన వాడివి, దయామయుడివి, సర్వకార్యభారాన్ని నిర్వహించేవాడివి. అటువంటి నువ్వు మా వాడివై ఉండగా మాకు పొందలేనివి ఏవైనా ఉంటాయా అని అన్నాడు. ఇంకా మనసులో ఇలా అనుకున్నాడు, భీమార్జునులు నాకు రెండు కళ్ళు, కృష్ణుడు మనస్సు. ప్రియమైన వాళ్ళు, హితులైన ఈ ముగ్గురిని వదిలి ఒక్క నిమిషమైనా ప్రశాంతంగా నేను ఉండగలనా? అయినా నా మనసు చాలా సంతోషంగా ఉంది. కృష్ణార్జునులను కేవలం స్మరించితేనే కలిమి, గెలుపు కలుగుతాయి అంటారు కదా. ఆ మహాత్ములిద్దరినీ సహాయులుగా పొందిన భీమసేనునికి ఐశ్వర్యం, విజయం కలుగుతాయనటంలో అనుమానమేముంది అని మనసులో అనుకొని మీకు కార్యసిద్ధి అవుతుంది, వెళ్ళి రండని ధర్మరాజు వారిని సాగనంపాడు.
భయంకర శత్రువైన ఆ జరాసంధుడిని చంపటానికి బయలుదేరిన సింహాల వంటి శ్రీకృష్ణ భీమార్జునులను చూసి ధర్మరాజు ఎంతో సంతోషించాడు. శ్రీకృష్ణ భీమార్జునులు కపట స్నాతక వ్రతాన్ని స్వీకరించారు. ఒకే పర్వతం నుండి పుట్టిన కాలకూట, శోణ, గండకి, సదానీరులనే నదులను దాటారు. సరయూ నదిని, పూర్వకోసల మిథిలా దేశాలను, గంగా నదిని దాటారు. తూర్పు వైపు తిరిగి నిరంతరం ప్రయాణాలు చేసి ఆ మగధ దేశాన్ని ప్రవేశించారు. గోరథం అనే పర్వతం ఎక్కారు. గొప్ప గోడల వరుసలతో, కొత్త వాసనలు వెదజల్లే పూల తోటలతో, ఎవ్వరికీ ప్రవేశించ సాధ్యం కాని ఎత్తైన వజ్రమయమైన చుట్టూ గోడలతో, అందమైన గోపురాలతో, అపార ధన సంపదతో అలకాపురిని పోలిన గిరివ్రజం అనే పురాన్ని శ్రీకృష్ణ భీమార్జునులు చూశారు. అలకాపురి అంటే కుబేరుడి రాజధాని అయిన అలకాపట్టణం. శ్రీకృష్ణుడు ఆ గిరివ్రజపురాన్ని చూసి దాని అపూర్వ సౌందర్యానికి ఆశ్చర్యపడి భీమార్జునులతో అన్నాడు, గోరథం, వృషభం, వైహారం, ఋషిగిరి, చైతన్యకాద్రి అనే పేర్లున్న ఈ 5 పెద్ద పర్వతాలు గిరివ్రజం అనే ఈ పట్టణానికి చుట్టూ ఉండి వీరభటుల్లా రక్షణ కల్పిస్తున్నాయి. అందుచేతనే దీనికి గిరివ్రజం అనే పేరు వచ్చింది.
పూర్వము గౌతమ మహాముని ఔసీనర్ అనే శూద్రజాతి యందు కాక్షీవుడు మొదలైన వాళ్లను పుట్టించాడు. ఆ గౌతమ మహాముని దయచేత ఈ దుర్గబలం చేత మగధరాజులను ఎవ్వరూ జయించలేరు అని చెప్తూ శ్రీకృష్ణుడు ఆ నగర ద్వారం నుండి గిరివ్రజపురాన్ని ప్రవేశించడానికి ఇష్టపడక చైత్యకమనే కొండ మీదకి వెళ్ళాడు. అక్కడ ఉండే 3 పెద్ద ఢక్కలను భీమార్జునులకు చూపించాడు. ప్రాచీన మగధరాజులు మానుషాదమనే ఎద్దుని చంపి దాని చర్మంతో వీటిని నిర్మించారని, కొత్త వాళ్ళు ఎవరైనా ఈ పురాన్ని ప్రవేశిస్తుంటే ఆ గౌతమ మహర్షి మహిమ చేత ఇవి మోగుతాయని చెప్పాడు.
శ్రీకృష్ణ భీమార్జునులు వెంటనే ఆ 3 ఢక్కలను పగలగొట్టారు. చైతిక పర్వతం యొక్క మధ్య భాగాన్ని భేదించి గిరివ్రజపురాన్ని ద్వారం కాని మార్గంలో ప్రవేశించారు. ముగ్గురు పూలమాలలు కట్టేవాళ్ల ఇళ్లకు, సుగంధాలు అమ్మేవాళ్ల ఇళ్లకు వెళ్లి బలవంతంగా పూలు, గంధం తీసుకున్నారు. శ్రీకృష్ణ భీమార్జునులు సిగల్లో పువ్వులు అలంకరించుకున్నారు. చేతులకు గంధము, అగరు పూసుకున్నారు. మగధ పౌరులు ఆశ్చర్యపరవశులై చూస్తూ ఉండగా ఆ ముగ్గురు రాజమార్గానికి చేరువగా వెళ్లారు. అన్ని వేళలా బ్రాహ్మణులకు చక్కగా ప్రవేశమున్న ఆ జరాసంధుని మందిరంలో ప్రవేశించారు. అర్ధరాత్రి అయిన అభ్యాగత బ్రాహ్మణ స్నాతక వ్రతులను ఆహ్వానించి అమితమైన భక్తితో అర్చనలు చేసే ఆ జరాసంధుడు స్నాతక వ్రతుల్లో అప్పుడు వచ్చిన శ్రీకృష్ణ భీమార్జునులకు ప్రీతిగా ఎదురు వెళ్ళి పెరుగు తేనె కలిపిన పదార్థమైన మధుపర్కాన్ని ఇచ్చాడు. ఆ మధుపర్కాన్ని తీసుకోవడానికి ఇష్టపడని శ్రీకృష్ణ భీమార్జునుల గర్వాన్ని, ఉద్దేశాన్ని బుద్ధిబలం గల ఆ మగధరాజు జరాసంధుడు గ్రహించాడు.
వాళ్ళతో అన్నాడు, మీరు నిజంగా స్నాతకవ్రతులే అయితే పూలను గంధాన్ని బలవంతంగా తీసుకుని ధరించడం తగునా? చైత్యక ప్రదేశాన్ని భేదించి భుజగర్వంతో ద్వారం కాని మార్గం నుండి గిరివ్రజపురాన్ని ప్రవేశించడం తగునా? అంతేకాదు, నేనిచ్చిన మధుపర్కాన్ని మీరెందుకు స్వీకరించడం లేదు? మీరు కేవలం స్నాతక వేషధారులా ఉన్నారు. మీ వేషంలో బ్రాహ్మణత్వం కనిపిస్తుంది. బలమైన మీ బాహువుల్లో, విశాలమైన వక్షస్థలాల్లో క్షత్రియత్వం ప్రకాశిస్తూ ఉంది అని అనిన జరాసంధునితో శ్రీకృష్ణుడు అన్నాడు, పుణ్యకర్మలు చేయటం చేత పురాతనమైన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యజాతి స్నాతకుల్లో మేము క్షత్రియ జాతి స్నాతకులము. ద్వారం నుండి మిత్రుని గృహాన్ని, ద్వారం తప్పించి శత్రుగృహాన్ని ప్రవేశించటం భుజబల సంపన్నులైన క్షత్రియులకు చేయదగిన పనే. గంధంలో పువ్వుల్లో లక్ష్మి ఉండటం చేత మేము వాటిని బలవంతంగా తీసుకున్నాము. నీతో మాకు వేరే పని ఉంది, అందువల్ల నువ్విచ్చే ఆర్ఘ్యాన్ని అంగీకరించము అని శ్రీకృష్ణుడు అనగానే జరాసంధుడు అన్నాడు, ఇదివరకు ఎప్పుడు మీరు నాకు గాని నేను మీకు గాని అపకారం చేయలేదు. పైగా నేను ఏ తప్పు చెయ్యని వాణ్ణి, మంచి గుణాలు కలవాణ్ణి. ఎందుకు నేను మీకు శత్రువునయ్యాను? దేవతలకు మునిశ్రేష్ఠులకు నేను భక్తుణ్ణి, ఉత్తమ క్షత్రియ ధర్మాలు ఆచరించేవాణ్ణి అని జరాసంధుడు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనితో అన్నాడు, క్షత్రియ వంశాలన్నింటినీ ఉద్ధరించేవాడైన ధర్మరాజు ఆజ్ఞతో క్షత్రియ కులాల్ని రక్షించటానికి, అపజయం ఎరుగిన శత్రువుల్ని అంతం చేయటానికి ఇక్కడికి వచ్చాము. జరాసంధ, నువ్వు అత్యుత్తమ క్షత్రియ జీవితం గడుపుతున్నట్లు చెప్పావు.
ఎవ్వరికీ ఎప్పుడూ ఏ కీడు చేయలేదన్నావు. భూమి మీద ఉత్తమ క్షత్రియులు నీలాగా క్రూరులై రాజులను చెరబట్టి బలియిస్తూ ఇంతకుముందు ఎన్నడైనా శివుణ్ణి పూజించారా? ఇంతకు మించిన కీడు ఇంకేమైనా ఉందా? అకారణంగా సాధుజనులను హింసించే దుష్టుడు అందరికీ శత్రువే కదా. ఆలోచిస్తే ఉత్తములకు ఇంతకంటే వైరి కారణం ఇంకొకటి ఏముంది? కఠినాత్ముడైన ఒక కులం వాడు ఏ తప్పు చేయని తన కులం వాళ్ళను చంపడం కంటే ఎక్కువైన పాపం ఇంకేముంది? నీ వంటి పాప పనులు చేసేవాళ్ళ సంగతి పట్టించుకోకుండా వదిలేస్తే సర్వధర్మాలను రక్షించటానికి సమర్థులమైన మాకు ఆ పాపం సంక్రమిస్తుంది. ఆ పాప భయం చేతనే నిన్ను దండించడానికి వచ్చాము. నన్ను మించిన క్షత్రియుడు లేడన్న గర్వంతో ఇతరులను అవమానించి మాట్లాడవద్దు. పూర్వము జయద్రథుడు, దంభోద్భవుడు, కార్తవీర్యుడు మహాబలవంతులే అయినా అవినీతి పరులై మహాత్ములను అవమానించడం చేత ఇతరుల చేతుల్లో ఓడిపోయారు. సాటిలేని పరాక్రమమనే సంపదతో యుద్ధమనే యజ్ఞంలో దీక్ష వహించి శత్రు సమూహాన్ని ఓడించిన వీరులు, గొప్ప తపస్సు చేసిన వాళ్ళు స్వర్గాన్ని పొందుతారు. కానీ నీలాగా సాటి రాజులను క్రూరంగా హింసిస్తూ గర్వంతో శివపూజ చేస్తే మోక్షం లభిస్తుందా? నువ్వు చెడిపోకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు చెయ్యి. వెంటనే చెరలో ఉండే రాజులందరినీ విడిచిపెట్టు. నేను కృష్ణుణ్ణి, ఇతడు భీముడు, ఇతడు అర్జునుడు.
నీ దుర్మార్గం అనే నిప్పును చల్లార్పటానికి సిద్ధంగా ఉన్న మహావీరులిద్దరూ గర్వోన్నతులు, కురువంశ శ్రేష్ఠులు. పరమ దుర్మార్గుడివై నువ్వు రాజులను చెర నుండి విడిపించకుంటే పాండుపుత్రులైన ఈ భీమార్జునులు తమ భుజబలంతో నీ పొగరు అణచివేస్తారు, నీకు బందీలైన రాజులందరినీ విడిపిస్తారు అని అన్న శ్రీకృష్ణుని మాటలకు జరాసంధుడు జూలు గట్టిగా పట్టి పెరకటం చేత కోపించిన సింహంలా ఎంతో కోపంతో అన్నాడు. అమితమైన పరాక్రమంతో పరరాజుల మీద దండెత్తి వాళ్ళను జయించి గర్వించడం తప్ప ఇది ఉత్తమ క్షత్రియ ధర్మమే కదా. ఈ నేల మీద ఎప్పుడూ పరాక్రమంతో జీవించడమే నా వ్రతము. పరమేశ్వరునికి బలి ఇవ్వటానికి పట్టి తెచ్చిన రాజులందరినీ ఎందుకు వదిలిపెడతాను? పరాక్రమం చేత శత్రువులను జయించిన వాణ్ణి. శ్రీకృష్ణ, నా సంగతి నీకు ఇదివరకు తెలీదా? సైన్యం సైన్యంతో గాని, మీ ముగ్గురితో గాని, మీలో ఇద్దరితో గాని, ఒంటరిగా మీలో ఒక్కరితో గాని యుద్ధం చేయటానికి నేను సిద్ధం. బాహుబలంతో గాని ఆయుధంతో గాని ఏ విధంగా పోరాడటం మీకు ఇష్టమో ఆ విధంగా నాతో యుద్ధానికి రండి అని జరాసంధుడు అనగానే, ఎక్కువ మంది బలవంతులు విజృంభించి ఒక్కడితో యుద్ధం చేయటం ఉచితం కాదు. అధిక బలశాలురమైన మా ముగ్గురిలో మహాబలవంతుడైన ఒకడిని కోరుకో, అతడే నిన్ను ఎదుర్కొంటాడు, భయంకరమైన మల్ల యుద్ధంలో నిన్ను జయిస్తాడని శ్రీకృష్ణుడు అన్నాడు. శ్రీకృష్ణుని మాటలు విని జరాసంధుడు గర్వంతో, యుద్ధంలో నాకు సరిజోడు పవనతనయుడైన భీముడే అని అతను కోరుకున్నాడు.